మారిన రూపాలు చందమామ కథ. ఒక గ్రామంలో పట్టయ్య అనే పేదవాడు ఉండేవాడు. పట్టయ్యకు కొండడనే 10 ఏళ్ల కొడుకుండేవాడు. పట్టయ్య రోజు బస్తీకి వెళ్ళి అక్కడ దొరికిన కూలి పనులు చేసుకుని తన సంపాదనతో ఇంటికి కావలసిన వెచ్చాలు తెచ్చుకునేవాడు. అతను రోజు తన కొడుకును వెంట పెట్టుకుపోయేవాడు. కొండడు తన తండ్రి చేసే పనుల్లో సహాయపడేవాడు. బస్తీ వింతలన్నీ చూసేవాడు. దుకాణాల్లో ఖరీదైన వస్తువులు చూసి అది కొన్నాన్నా ఇది కొన్నాన్నా అని వేధించేవాడు. అవి మహారాజు కొడుకులు కొనేవిరా, కూలివాడు కొడుకు కొనేవి కావు అని పట్టయ్య అనేవాడు. ఆ వస్తువులు బేరం చేసి కొన్నవాళ్లను చూసి వీళ్ళంతా మహారాజుల కొడుకులేనా అనేవాడు కొండడు. కాకేమిటి, అటువంటి వస్తువులు కొనేవాళ్లు మహారాజు కొడుకులనే అనుకోవాలి అనేవాడు తండ్రి. నేను మహారాజు కొడుకుగా పుడితే ఎంత బాగుండేది, ఎందుకలా పుట్టలేదు నాన్నా అని కొండడు అడిగేవాడు. వాళ్లకు దేవుడలా వరమిచ్చాడు, నీకివ్వలేదు అనేవాడు తండ్రి. ఈ మాట కొండడి తలలో బాగా నాటింది. భగవంతుని ధ్యానించి తాను కూడా వరం పొంది మహారాజు కొడుకుగా పుట్టాలని కొండడికి గొప్ప కుతూహలం కలిగింది. వాళ్ళ గ్రామంలో గ్రామదేవత గుడి ఒకటి ఉంది. దాని వెనుక అడవి ఉంది. కొండడు రోజు ఆ గుడికి వెళ్ళి దేవతకు దండం పెట్టి నన్ను కూడా రాజకుమారునిగా చెయ్యిదేవి అని వేడుకుంటూ వచ్చాడు. ఒకనాటి మధ్యాహ్నం కొండడు ఇలాగే ప్రార్థించేసరికి గ్రామదేవత, నీకు రాజకుమారుడు కావాలని ఉంటే ఈ గుడి వెనుక ఉన్న అడవిలోకి వెళ్ళు, అక్కడ నీకు ఒక రాజకుమారుడు కనిపిస్తాడు. అతన్ని తాకి అడవిలోకి పారిపో, ఆ తరువాత నువ్వు రాజకుమారుడు అవుతావు అని పలికింది. కొండడు మహా ఉత్సాహంగా ఆలయం వెనుక ఉన్న అడవిలోకి పరిగెత్తాడు. ఆ సమయంలో ఆ దేశపు రాజు ఎక్కడికో ప్రయాణం చేస్తూ అడవి సమీపంలోనే గుడారాలు దించి ఉన్నాడు. రాజు కొడుకు కొండడు వయసువాడే. ఒక జింకపిల్లను చూసి దాన్ని పట్టుకుందామనే ఆశతో అడవిలోకి పరిగెత్తుకుంటూ వచ్చి కొండడికి ఎదురయ్యాడు. ఆ వచ్చేవాడు రాజుకొడుకుని గ్రహించి కొండడు వాణ్ణి చేత్తో తాకి అడవిలోకి పారిపోయాడు. కొండడు రాజకుమారుని తాకిన క్షణంలోనే ఒకరి రూపం ఒకరికి వచ్చేసింది. కొండడు రాజకుమారుడిలాగా అయిపోయాడు. రాజకుమారుడు కొండడిలాగా అయ్యాడు. తనకు పేద కుర్రాడి రూపం ఎలా వచ్చిందో రాజకుమారుడికి అర్థం కాలేదు. తనను ఇలా చేసిన కుర్రాడి కోసం వెతుకుతూ వాడు ఆలయం దగ్గరికి వచ్చేసరికి పట్టయ్య తన కొడుకును వెతుక్కుంటూ అక్కడికే వచ్చి, ఓరి ఇక్కడేం చేస్తున్నావు అని అడిగాడు. రాజకుమారుడు అది వినిపించుకోక పట్టయ్యను చూడగానే, ఒరే నన్ను మా నాన్నగారి గుడారం చేరుస్తావా, నీకు బహుమానం ఇప్పిస్తాను అన్నాడు. పట్టయ్య నిర్ఘాంతపోయి, ఏమిట్రా నీ పేలుడు అన్నాడు. కొండడి రూపంలో ఉన్న రాజకుమారుడు దర్పంగా, జాగ్రత్తగా మాట్లాడు, నేనెవరనుకున్నావు, రాజుగారి అబ్బాయిని అన్నాడు.
పట్టయ్య ఆ కుర్రవాడి నోరు నొక్కి, ఊరుకోరా నాయనా, ఎవరైనా విన్నారంటే పీక తెగిపోతుంది. అస్తమానము రాజుకొడుకు కావాలని కలవరించి కలవరించి చివరకు పైత్యం తలకెక్కినట్లుంది అంటూ రాజుకొడుకుని ఎత్తుకుని ఇంటిదారి పట్టాడు. రాజుకొడుకు గిజగిజా తన్నుకుంటూ, నన్ను దించు, ఎవరు నువ్వు, నన్నెక్కడికి తీసుకుపోతున్నావు? ఎవడో కుర్రకుంక నన్ను తాకిలా మార్చేశాడు, వాడు కనిపిస్తే చంపేస్తాను అంటూ పెద్దగా కేకలు పెట్టసాగాడు. అయినా పట్టయ్య వాణ్ణి ఎలాగో పట్టి తీసుకుపోయి మంత్రాలు పెట్టించాడు. పిచ్చికి వైద్యం చేసేవాళ్లకు, భూత వైద్యులకు చూపాడు. కానీ అందువల్ల కొంచెం కూడా ప్రయోజనం లేకపోయింది. రాజకుమారుడు అంతకంతకు చాలా దురుసుగా తయారయ్యాడు. పట్టయ్య వాణ్ణి గుంజుకు గట్టిగా కట్టి ఉంచవలసి వచ్చింది. తన కొడుక్కేదో పెద్ద గాలి సోకిందని పట్టయ్యకు తోచింది. ఎందుకంటే రాజకుమారుడు పట్టయ్య పూరికొంపను చూసి చేతరించుకున్నాడు. తిండి పెట్టబోతే చీచీ అని ముట్టలేదు. ఈ లోపల అడవిలో రాజకుమారుని తాకి అతని రూపం తెచ్చుకున్న కొండడు పరిగెత్తుకుంటూ పోతూ రాజభటులకు దొరికాడు. వాళ్ళు రాజకుమారుడు కోసం వెతుక్కుంటూ వస్తున్నారు. వాళ్ళు కొండని చూసి, తమరిక్కడున్నారా అబ్బాయి గారు, వెతికి వెతికి చచ్చినంత పనిచేశాం అని వాణ్ణి ఎత్తుకుని రాజభవనానికి తీసుకుపోయారు. కొండడు అభ్యంతరం చెప్పలేదు. అప్పటికి రాజుగారి పరివారం అంతా కూడా వేట నుంచి తిరిగి రాజభవనం చేరారు. రాజభవనంలో ప్రతీదీ కొండడికి అద్భుతంగానే ఉంది. వాడు ప్రతి స్వల్ప విషయాన్ని వింతగా చూడటం గమనించి రాజభటులు, ఏమిటలా వింతగా చూస్తున్నారు, రోజూ చూసేదేగా అన్నారు. కొండడు భటుల మాటలు వినిపించుకోకుండా రాజభవనం అంతా కలిగి తిరిగాడు. పాఠశాల వద్దకు వెళ్ళి అక్కడ సేవకుల కోసం తయారు చేసే వంటకాలు నోట వేసుకుని, ఎంత బాగుంది, అద్భుతం అనసాగాడు. మీకు ఈ పనివాళ్ల వంటకాలు తినే కర్మ ఏమిటి మహారాజా, తమరి వంట వేరే జరుగుతున్నది అని అక్కడ వాళ్ళు చెప్పారు. కానీ కొండడు వినిపించుకునే స్థితిలో లేడు. చూడటానికి రాజకుమారుడే కానీ అతని ప్రవర్తన ఏమాత్రమూ రాజకుమారుడిగా లేదు. ఈ సంగతి రాజభవనంలోని నౌకర్లందరూ గుర్తించి రాజుగారితో చెప్పారు. రాజుగారు కొండన్ని తన దగ్గరికి రప్పించి చూస్తూనే తన కొడుక్కేదో క్షుద్రగ్రహం ఆవేశించిందని తెలుసుకుని నిర్బంధంలో పెట్టించి వైద్యులను మంత్రవేత్తలను పిలిపించాడు. 2-3 రోజుల పాటు గ్రహ పూజలు, మంత్రోచ్చాటనలు, వైద్యము జరిగిన రాజకుమారుల్లో మంచి మార్పేమీ లేదు. పైపెచ్చు వాడు రాజభవనం నుంచి పారిపోవడానికి కూడా 1-2 సార్లు ప్రయత్నించాడు. తన కొడుకును ఎప్పటి మనిషి చేసిన వాడికి 10,000 రూకలిస్తానని రాజు దండోరా వేయించాడు. ఈ చాటింపు వార్త పట్టయ్య ఉండే గ్రామానికి కూడా చేరింది. అందరూ వింతగా చెప్పుకున్నారు. కొండడి రూపంలో పట్టయ్య ఇంటి ఉంటున్న రాజకుమారుడు పరిస్థితి అర్థం చేసుకున్నాడు. తనను తాకినవాడు ఈ పట్టయ్య కొడుకు. కానీ వాడేమైపోయింది ఇంతదాకా రాజకుమారుడికి తెలియరాలేదు. వాడు తన స్థానంలో రాజభవనం చేరాడని దండోరా మూలంగా ఇప్పుడు తెలిసింది. తమ రూపాలు ఎందుకిలా మారాయో వాడికి తెలిసి ఉండాలి. వాడితో ఒకసారి మాట్లాడితే తనకు కూడా తెలుస్తుంది. అందుకని రాజకుమారుడు తన ప్రవర్తన మార్చేసుకుని తానే కొండడైనట్లు నటించసాగాడు. పట్టయ్యకు పరమానందమైంది. ఆయన వాడి కట్లు విప్పి ఇంట్లో తిరగనిచ్చాడు.
రాజుకొడుకు పట్టయ్యతో, రాజుగారి అబ్బాయికి కూడా మనసు చెడిందటగా అన్నాడు. అవును, చాటింపు విన్నావా ఏ? వాణ్ణి బాగు చేస్తే 10,000 ఇస్తారట కూడా అన్నాడు పట్టయ్య. వాడికి నేను చికిత్స చేయగలనే, మనం అక్కడికి పోదామా అన్నాడు రాజుకొడుకు. నువ్వు నిజంగా నయం చేస్తే మన దరిద్రం తీరిపోతుంది అన్నాడు పట్టయ్య. ఇద్దరూ కలిసి రాజభవనానికి వెళ్ళారు. రాజకుమారుడు తమను పలకరించే పద్ధతి చూస్తే రాజభటులకు ఆశ్చర్యం వేసింది. ఆ కుర్రాడు చూడడానికి ఎవరోలాగున్నాడు కానీ రాజభవనంలో అన్ని ప్రాంతాలు తెలిసిన వాడిలాగా, అందరినీ ఎరిగిన వాడిలాగా కనబడింది. అందుచేత వాళ్ళు అడ్డుపుల్లలు వేయకుండా పట్టయ్యను, రాజకుమారుణ్ణి రాజుగారి ఎదుట పెట్టారు. నన్ను ఒకసారి ఆ కుర్రాడితో మాట్లాడనిస్తే మీ వాణ్ణి మీకు చూపిస్తాను అన్నాడు రాజకుమారుడు రాజుతో. రాజుకు ఆ మాటలో ఎందుకో నమ్మకం కలిగింది. రాజు వాణ్ణి ఒంటరిగా కొండడున్న చోటికి పంపాడు. ఇద్దరూ మాట్లాడుకున్నారు. కొండడు రాజకుమారుడికి జరిగిందంతా చెప్పి, నేనిక్కడ ఉండను, నాకిక్కడ కొంచెం కూడా బాగాలేదు అన్నాడు. మీ ఇంట నాకు బాగాలేదు, నన్ను మళ్ళీ తాకు, మన రూపాలు మళ్ళీ మారతాయేమో చూద్దాం అన్నాడు రాజకుమారుడు. కొండడు రాజుకొడుకును తాకాడు. ఇద్దరికీ యథారూపాలు వచ్చేశాయి. ఇద్దరూ చెయ్యి చెయ్యి పట్టుకుని రాజుగారి ఎదుటికి వచ్చేశారు. కొండడు నాన్నా అని పెద్ద కేక పెట్టి ఏడుస్తూ తన తండ్రిని కౌగులించుకుని, నేనిక్కడుండను నాన్నా, ఇంటికి వెళ్ళిపోదాం పదా అని తండ్రిని తొందర చేశాడు. వాడి మతి మళ్ళీ చెడిపోయిందనుకున్నాడు పట్టయ్య. కానీ రాజుకొడుకు జరిగిందంతా చెప్పాక అందరి అయోమయము తొలగిపోయింది. తన కొడుకు తనకు దొరికినందుకు రాజు సంతోషించి పట్టయ్యకు కొండడికి అనేక బహుమానాలిచ్చి పంపేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.